ఓకేనా? స్టార్ట్ చేయండి. ఓకే. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం పాడేరు గ్రామంలో ఈరోజు ఈ యొక్క మీడియా సాక్షిగా మీ అందరికీ కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ సంస్థ ద్వారా ఈరోజు నేను ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చైర్మన్గా పనిచేస్తూ సుదీర్ఘకాలం పాటు నాలుగు సంవత్సరాల పాటు ఈ వ్యవస్థ నడిపిస్తున్నాం. దాంతో భాగంగా ఈరోజు ఈ సంస్థ మీద కొంతమంది దుష్టశక్తులు దుష్ప్రచారం చేసే పరిస్థితిలో భాగంగా గత వారం రోజుల పాటు ఈ వ్యవస్థ ఇందులో ఉన్నటువంటి పనిచేసేటువంటి సభ్యులు కానీ ప్రజలు కానీ భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి, కొంతమంది మా దగ్గర పనిచేస్తున్న సభ్యులు కూడా ఈయనకి తప్పుడు మాట్లాడే పరిస్థితిలో భాగంగా ఈరోజు మీ మీడియా ముందుకు రావడం జరిగింది. అందుకాబట్టి దీనికి ఖండన అనేది పూర్తిగా చెప్పే పరిస్థితి కావాలి. లేదనుకుంటే రోజు రోజుకి ఈ యొక్క వీడియో వైరల్ అయ్యే పరిస్థితి వస్తూ ప్రతిరోజు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా చెప్పే పరిస్థితిలో భాగంగా మీ అందరికీ చెప్తున్నాను. దాంతో భాగంగా ఈరోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మూడు రాష్ట్రాలకు ఉండే పరిస్థితిలో భాగంగా రెండు లక్షల నలభై వేల మంది ఉన్నటువంటి వ్యవస్థ దాదాపు ఈ వ్యవస్థ సుదీర్ఘకాలం పాటు మనకి సేవా కార్యక్రమాలు అందించే భాగంగా ఆపరేషన్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, సొసైటీ అని, అలాగే మంచినీరు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా ప్రతిదానికి కూడా సేవా దృక్పథంతో నడిపిస్తున్న వ్యవస్థ. దీనికి పూర్తిగా ఫైనాన్షియల్ మ్యాటర్కి వచ్చేసరికి సభ్యత్వము విరాళాలు, అలాగే సొసైటీ ద్వారా వచ్చే ఫైనాన్షియల్ ద్వారా ఇది ఈ సంస్థ నడిపిస్తున్నాను. ఇది గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఈ వ్యవస్థ మీద దుష్ప్రచారంగా వస్తే అదే విషయం ఖండించాను. అదే భాగంలో ఖండించే భాగంలో ఆ రోజు నాతో ఉన్నటువంటి చైర్మన్తో పాటు వైస్ చైర్మన్, సెక్రటరీ చిన్నబ్బాయి గారు, బాలయ్య గారు ఉండడం జరిగింది. కానీ అదే వ్యక్తులు ఇప్పుడు దేనికి మారిపోయారనేది పరిస్థితి వస్తే దాదాపు వాళ్ళు రాజకీయ స్వభావానికి కొంతమంది లొంగిపోయిన పరిస్థితి కూడా ఉంది. దాంతోపాటు అన్నికన్నా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈ ట్రస్ట్లో అన్నీ తెలిసినటువంటి విషయాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ సంస్థ ద్వారా దాదాపు కొంతమంది కొంత అమౌంట్ దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ వ్యక్తులు ఆ డబ్బులు అడిగే పరిస్థితికి వచ్చేసరికి వాళ్ళు పూర్తిగా వ్యవస్థని నాశనం చేసే పరిస్థితి భాగంగా మాట్లాడే పరిస్థితి చూస్తున్నాం. ఈరోజంతా కూడా రకరకాల దుష్ప్రచారాలు యూట్యూబ్లో కానీ, వీడియోలో కానీ, సోషల్ మీడియాలో కానీ, పబ్లిక్లో కానీ రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకాబట్టి నేనే కాకుండా నాతో పాటు రెండు లక్షల నలభై వేల కుటుంబాలు కూడా బాధపడే పరిస్థితి. అందుకాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు ఈ సభ్యులందరూ కూడా, అన్ని మండలాల సభ్యులందరూ కూడా వచ్చి ఒక సమ సమస్యని విన్నవించుకుందామనే ఉద్దేశం ద్వారా ఈరోజు ఏదైతే జిల్లా మెజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఈ యొక్క శస్త్ర యొక్క సమస్యలు ఏ విధంగా ఉండేదని చెప్పే పరిస్థితి చేస్తూ, అలాగే జిల్లా ఎస్పీ గారికి కూడా కలిసే పరిస్థితి భాగంగా తీసుకురావడం జరిగింది. అందుకాబట్టి ఈ యొక్క విషయం ఎందుకు ఇలా జరిగిందనే పరిస్థితి కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. బేసిక్గా రకరకాల మాట్లాడే పరిస్థితి. అందుకాబట్టి ఏదైతే నా దగ్గర పనిచేస్తున్నటువంటి సెక్రటరీ, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి కొయ్యం చిన్నబ్బాయి గారు, సెక్రటరీ మండలం బాలయ్య గారు ఈ ట్రస్ట్ ఉన్నటువంటి డబ్బులు విరాళాల సభ్యత్వం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వవలసిందిగా మీ ప్రజానికానికి, అధికారులకు, రాజకీయ నాయకులకి, మిగతా వివిధ ప్రజలందరికీ, సంఘాలకి అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు రావాల్సిందిగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా సపోర్ట్ చేయవలసిందిగా చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు దుర్వినియోగం చేయడం జరిగింది. దాని కారణంగా డబ్బులు నేను అడిగే పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు పూర్తిగా నా మీద దాడులు చేసే పరిస్థితిలో భాగంగా మిమ్మల్ని నక్షనేటితో చంపిస్తాము అని అనేతో పాటు కొంతమంది ఆ ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో కూడా పడల సార్ని చంపేద్దామని డిస్కషన్స్ కూడా అయ్యే పరిస్థితి. అందుకాబట్టి వాళ్ళతో పాటు మన సూత్ర అలాగే సూత్రధారి అయినటువంటి చిక్కుడు అశోక్ కూడా పూర్తిగా చంపడానికి ప్రయత్నంతో భాగంగా ఈ రెండు లక్షల నలభై వేల మందిని ఉన్నటువంటి ఈ సభ్యులందరినీ కూడా నిజంగా రోడ్డును పల్లె పరిస్థితి పరిచేశారు. అందుకాబట్టి చాలా బాధాకరమైన విషయం. అందుకాబట్టి దయచేసి కొయ్యం చిన్నయ్య గారు, మీ అకౌంట్లో ఏదైతే మేము ట్రాన్స్ఫర్ చేసామో ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ డబ్బులు ఇచ్చేవలసిన పరిస్థితి భాగంగా, అలాగే వనలం బాలయ్య గారు కూడా, సెక్రటరీ గారు కూడా ఈ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా పూర్తిగా విత్ ఎవిడెన్స్ ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఉందో బ్యాంక్ అకౌంట్స్ ద్వారా పూర్తిగా మేము ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆధారాల ద్వారా ఎవరైతే బాలయ్య గారు వైస్ చైర్మన్ అయినటువంటి కొయ్యం చిన్నబాయి గారు యాభై ఎనిమిది లక్షల రెండు వే యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ట్రస్ట్ డబ్బులు అతనికి నా అకౌంట్ ఏదైతే మన అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నుండి బ్యాంక్ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ కొట్టి ఆ డబ్బులు ఉంచండి అని చెప్పేసరికి ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చే పరిస్థితి ఇవ్వలేదు. అలాగే బాలయ్య గారు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావాలి. ఎందుకంటే మా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ నుండి ఏదైతే మీరు ఉంచండి అని చెప్పేసి ఆ డబ్బులు ఉంచే ఇచ్చేసరికి ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు. దానికి నేను చాలా రోజుల నుండి గత ఒక టూ త్రీ మంత్స్ నుండి కంటిన్యూషన్ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఇవ్వక నా మీద పూర్తిగా దుర్భాషలు ఆడుతూ చంపేస్తానని బెదిరించుతూ మా దగ్గర నక్షనేట్లు బడా నాయకులు ఉన్నారని ఎవరైతే మన కొయ్యం చిన్నబ్బాయి గారు వైస్ చైర్మన్ గారు మా బామర్దికి నక్షనేట్లు తెలుసు, మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్పడం జరిగింది. అది మా ఎవరైతే మా సభ్యులు ఉన్నారో ఆ సభ్యులు వినే పరిస్థితి కూడా చేశారు. అంతేకాకుండా ఏకంగా ఒక గ్రూప్ పెట్టే నాకు బేసిక్గా బెదిరించే కార్యక్రమం కాకుండా హత్యా ప్రయత్నానికే ఎవరైతే చిక్కుడు అశోక్ ఉన్నారో ఆ గ్రూప్ ఉందో ఆ గ్రూపు నన్ను పడలసారిని చంపేస్తామని కూడా ఒక గ్రూప్లో పూర్తిగా పెట్టడం జరిగింది. అందుకాబట్టి మీ మీడియా ముఖంగా నాకు ప్రాణహాని ఉంది. ఏదైతే ప్రాణహాని చిక్కుడు అశోక్ కానీ బాలయ్య కానీ చిన్నబ్బాయి గారి ద్వారా నాతో పాటు నాతో పనిచేస్తున్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్ కూడా ప్రాణహాని ఉంది. కాబట్టి ప్రభుత్వానికి, ప్రజలకి, మీడియా సోదరులకు అందరికీ కూడా తెలియజెప్పే పరిస్థితి ఉంది. దయచేసి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. మీరు చాలామంది వీళ్ళు చెప్పే విషయాలు నిజమనుకొని మీరు రకరకాలుగా రాసే రాసే పరిస్థితి కూడా చేసి చూస్తున్నాం. కానీ ఈరోజు వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏమిటంటే ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యత్వం ద్వారా, విరాళాల ద్వారా, అలాగే సొసైటీ ద్వారా వచ్చిన డబ్బులంతా కూడా మేము జమ చేసే పరిస్థితిలో భాగంగా పూర్తిగా ఏదైతే చిన్నబాయి గారు దాదాపు యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు వాడి అకౌంట్లో కొట్టేసరికి వాడి అకౌంట్లో డబ్బులు ఇచ్చేయమంటే ఇవ్వ ఇచ్చేయని పరిస్థితి. అలాగే సెక్రటరీ అయిన చిన్న వండలం బాలయ్య గారు దాదాపు ఈ ఈ సభ్యత్వం సార్ ప్రతి ఒక్క సొసైటీ ఏదైనా సంస్థలో ఏదైనా ఉంటే బైలా ప్రకారం ఏదైతే ఉందో సభ్యత్వం విరాళాలు అనేది రెండు ఉంటుంది సార్. సంస్థలకి రెండు ఉన్నప్పుడు సభ్యత్వం అనేది ఏదైతే ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ఉందో ఇందులో రెండు వందల యాభై రూపాయలు సభ్యత్వం ఇందులో చేరినట్లయితే ఆ వ్యక్తి ఆరు నెలల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ సభ్యత్వం తీసుకున్న వ్యక్తిలో ఈ ఇతనికి ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ విషయంలో కానీ, అలాగే ఏదైనా ఆ గ్రామాల్లో ఒకవేళ తీసుకున్నట్లు గ్రామ అభివృద్ధి విషయంలో కానీ తోడ్పడతాయి సార్ ఇది కంపల్సరీ కూడా. అందుకాబట్టి సభ్యత్వం అనేది ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అలాగే విరాళాలు అనేది ఎవరైనా ఇవ్వవచ్చు. విరాళాలు అనేది ఒక సంస్థకి ఇచ్చే కార్యక్రమం కాబట్టి ఎవరైనా పెద్ద మనుషులు కానీ, బడా పారిశ్రామికవేత్తలు కానీ, లేకపోతే మిగతా ప్రజలు కానీ ఎవరైనా కూడా ఈ సంస్థకి ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇస్తే అది యాభై అయినా వంద అయినా ఎంతైనా కూడా తీసుకొని దాని ద్వారా కూడా మేమందరూ కలిసి ఈ ఒక సమ ఈ ఒక సంస్థని ముందు నడిపించడానికి అవకాశం ఉంటుంది సార్. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకి ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తే కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తాం. దీనికి ఎవరైతే డబ్బులు దీనిలో బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నాయో ఆ డబ్బులు రికవర్ చేసే పరిస్థితి చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం, ఆల్రెడీ కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇది ఒక సొసైటీ కాబట్టి, పెద్ద మహాసముద్రం వ్యవస్థ కాబట్టి ఈ ప్రజలకు ఎవరికి అన్యాయం జరగకూడదు అంటే కంపల్సరీ కూడా కమిటీ ఏర్పాటు చేసి సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే ఫైనాన్షియల్ కానీ ఏ యాక్టివిటీ చేస్తున్నారో కూడా పూర్తిగా మేము కమిటీ ఏర్పాటు చేసి మీకు న్యాయం చేసే పరిస్థితి చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీ ప్రజానికానికి, అధికారులకు, రాజకీయ నాయకులకి, మిగతా వివిధ ప్రజలందరికీ, సంఘాలకు అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు రావాల్సిందిగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా సపోర్ట్ చేయవలసిందిగా చేస్తూ సెలవు తీసుకున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.